కువైట్లో రోధిస్తున్నటువంటి మరో తెలుగు మహిళ అన్నమయ్య డిస్టిక్ కేవేపల్లి మండలం గ్యారంపల్లికి సంబంధించినటువంటి పుష్ప.
నా పేరు పుష్ప అండి. ఏదో బతుకు కోసం నేను కువైట్కి వచ్చినాను. పిల్లల చదువుల కోసం.
ఈవిడ కువైట్కి వచ్చిన తర్వాత చాలా చిత్రహింసలకైతే గురి చేస్తూ ఉన్నారని తెలపడం అయితే జరుగుతూ ఉంది.
ఇద్దరు పిల్లలు నాకు. ఇక్కడ వీళ్ళు టార్చర్ చేపిస్తున్నారు, ఫుడ్ కూడా పెట్టట్లేదు.
ఈవిడని వచ్చి పీలేరు నుంచి ఏజెంట్ కువైట్కి పంపడం అయితే జరిగిందంట.
నన్ను ఇండియాకి తీసుకొని నేను ఏడ ఉండలేను.
అలాగే కువైట్ వాళ్ళు కూడా నేను ఇండియా వెళ్ళిపోతాను అంటే 2000 దినాలు డిమాండ్ చేశారని ఆవిడే చెప్పడం అయితే జరుగుతూ ఉంది.
దయచేసి సుమన్ టీవీ ప్లీజ్, ఎంతోమందికి హెల్ప్ చేశారు కదా నారా లోకేష్ గారు, ప్లీజ్ అండి, నన్ను తీసుకోండి.
ఏజెంట్ని కూడా నేను అప్రోచ్ అయ్యాను. ఏజెంట్ ఏం చెప్తూ ఉన్నాడంట అంటే, నీ చావు నువ్వు చావు, నాకు సంబంధం లేదని చెప్పడం అయితే జరిగిందని ఆవిడ మాటలతో ఆవిడ చెప్తూ ఉన్నారు.
వీళ్ళు నన్ను కొడతానన్నారు కాపాడండి అబ్బా. ఇంటికి పంపించమంటే పంపించి నేను కొడతా అంటారు.
అలాగే చాలా మంది మోసపోతూ ఉన్నారు.
ఏం చేసేది, బుద్ధి లేక వచ్చినా నేను.
ఏజెంట్ మాటలు నమ్మి కూడా మోసపోతున్నారు. ఎవరైతే విజాలు తీస్తారో ఇండియాలో ఉండి విజాలు తీసే వాళ్లకు కువైట్ వాళ్ళ గురించి తెలియదు, ఓకేనా?
వీసా తీసినాడు చచ్చిపోమంటున్నాడు, ఏం చేసేది?
ఏదేమైనా కువైట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి కువైట్ వాళ్ళ గురించి తెలియదు. కాబట్టి దయచేసి ఇండియా నుంచి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఆచి చూచి ముందడుగు వేయండి. తొందరపడి మాత్రం రాకండి. వచ్చిన తర్వాత ఇలా రోధించకండి, ఓకేనా?
ఇంటికి పంపించమంటే పంపించి నేను కొడతా అంటారు.
ప్లీజ్ శుతిమెత్తి చేతులతో లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ఏం చేసేది, బుద్ధి లేక వచ్చినా.
జై హింద్.